ఎమోషన్, అదే లోపల స్టక్ అయిపోయిన పెయిన్, మొత్తం దాని గురించి ఆలోచిస్తాం. మళ్ళీ ఈ- ఇంట్లో మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా గుర్తొస్తే ఆ టైంలో మళ్ళీ బాగుంటుంది. Five minutes, only five minutes. Maybe మా మదర్ గురించి కానీ ఫాదర్ గురించి కానీ ఆలోచిస్తే చేంజ్ అవ్వాలి, చేంజ్ అవ్వాలి, చేంజ్ అవ్వాలి అనిపిస్తే అప్పుడు బాగానే ఉంటుంది ఒక ఫైవ్ మినిట్స్. మళ్ళీ ఎమోషనల్ డిస్టర్బెన్స్, ఒక వ్యక్తిత్వాన్ని కోల్పోయాను నేను. ఒక ఏమంటారు, మనిషికి ఒక
మెమరీ మెమరీ ఎలాగుంది?
మెమొరీ లాస్. నాకు బర్త్డేకి
కాన్సన్ట్రేషన్ ఎలాగుంది?
కాన్సన్ట్రేషన్ లేదు. అంటే నేను ఇప్పుడు కాపీ పేస్ట్ చేస్తే ఏ కాపీ చేశానో ఏ పేస్ట్ చేశానో కూడా గుర్తు రావట్లేదు. వర్క్ చేస్తుంటే ఎవరైనా వర్క్ చేస్తుంటే ఆలోచనలు వస్తాయి. నాకేంటంటే ఆలోచనలు చేస్తూ మధ్య కాన్సన్ట్రేషన్ చేసి వర్క్ చేయాల్సి వస్తుంది. ఆ టైంలో స్ట్రెస్ పెరుగుతుంది. ఇక్కడ నుంచి ఇటు వచ్చే వరకు స్ట్రెస్ పెరుగుతుంది. పెయిన్ అనేది ఇట్లా రివర్స్ వెళ్తుంది.
ఆఫీస్లో పని చేస్తారే, ఇంటరాక్షన్ ఎలాగుంది?
ఇలా
వాళ్ళు చెప్పేదంతా వినేదానికి అవుతుందా? మనసు ఒక జాగంలో పెట్టేదానికి అయ్యేలేదు.
సో
How to express freely, confidence level ఎలాగుంది? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎట్లా ఉంది?
అన్ని నిల్లండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ లేవు. ఇప్పుడు నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను, అది కోవిడ్ కదా, work from home.
Work from home చేస్తున్నారు.
Maybe ఆ సిచ్యువేషన్ సిచ్యువేషన్ వల్ల అక్కడ నుంచి నాది రివర్స్ అయిపోయింది. నేను ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఫుల్ క్రికెట్ అవన్నీ ఫుల్ సిచ్యువేషన్ వల్ల మేబీ నా సెన్సిటివిటీ వల్ల, సెన్సిటివ్ వల్ల నేను భయపడి అలా జరిగి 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 నాలో ఒక వ్యక్తిత్వం నేను కోల్పోయాను. సెల్ఫ్ లా
ఎనర్జీ లెవెల్ ఎలాగుంది?
ఎనర్జీ లెవెల్స్ కూడా ఏం లేదండి. ఇట్లా ఫేస్ చూశారు కదా, నా ఫేస్, నా గడ్డం, నా నీట్నెస్.
నిద్ర వస్తుందా? పిల్స్ వేసుకుంటే నిద్ర వస్తుంది.
ఆ బంద్ చేశానండి, టాబ్లెట్స్ అన్ని బంద్ చేశాను. ఇప్పుడు మళ్ళీ హోమియోపతి ట్రై చేస్తున్నాను. వన్ మంత్ నుంచి హోమియోపతి తీసుకుంటే వాళ్ళు నువ్వు ఇంకా వాడు వాడు నీ చేంజ్ అనేది సిక్స్ మంత్ తర్వాత తెలుస్తుంది అన్నారు. సో నాకు అంత వెయిట్ చేసే శక్తి కూడా లేదు నాకు. సో ఇంకేంటంటే
శక్తిహీనత, శక్తి లేదు.
వెయిట్ చేసే శక్తి లేదు.
భోజనం ఎట్లా తీసుకుంటారు? భోజనం అన్నం ఎక్కువ తీసుకుంటారా? Carbohydrate intake,
night shift అండి, లేవగానే అసలు ఇప్పుడు నేను నైట్ పడుకుంటే పొద్దున పన్నెండు గంటలకు అట్లా లేస్తాను. ఈ టైంకి లేచేవారికి లేచాక ఏం చేయబుద్ధి అవుతుంది, చేయబుద్ధి కాదు కదా.
కాఫీ టీ తాగుతారా?
సో ఏదో లైట్గా తింటాను, టీ తాగుతాను.
టీ తాగుతారు. ఎండ తాగుతారా?
ఉమ్. ఏంటండి?
Whisky, wine, brandy.
ఆ, ఎప్పుడన్నా వెరీ రేర్ అండి, ఏదన్నా birthday three months six four months ఒకసారి.
అది పర్వాలేదు.
ఈ ఇయర్ నుంచి ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి బంద్ చేశాను.
నిద్ర వచ్చేలేదు ఏమైనా తీసుకుంటారా? పిల్స్, టాబ్లెట్స్, కాంపోస్?
అంటే ఇంతకుముందు నిద్ర కోసం థాట్స్ కోసం తీసుకునేవాడిని, ఇప్పుడు బంద్ చేశాను. మేబీ స్ట్రెస్ వల్ల బ్రెయిన్ కి నిద్ర వస్తుంది ఆ స్ట్రెస్ వల్ల. లేకపోతే పడుకున్న తర్వాత అవే థాట్స్ ఏంటంటే ఊహించుకుంటున్నా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అనుకోండి, ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆలోచిస్తున్నాను, ఆలోచిస్తున్నాను.
నిద్ర నుంచి బయట వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది?
సేమ్ బ్రెయిన్ ఒక thousand kilometres per hour speed తో రన్ అవుతుంది.
బ్లాంక్నెస్ అవుతుందా? మైండ్ బ్లాంక్నెస్
మైండ్ బ్లాంక్నెస్ అంటే ఏమో అండి, అంటే స్పీడ్ గా వెళ్తా ఉంది అవే థాట్స్.
అది సరి, మైండ్ క్రాష్ అవుతుంది చాలా మందిలకు.
నా లైఫ్ లో జరిగిన సంఘటన
అది అవుతుందా? ఏమి పని చేయదు.
అదే అండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఇలా ఉంది అనుకోండి, సడన్ గా ఇంకో థాట్ వస్తుంది. ఇట్లా thoughts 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 thoughts
thoughts కాదు, ఏదైనా ఒక పని చేయాలంటే మైండ్ యాక్టివ్గా ఉంటే మాత్రం చేసేదానికి అవుతుంది.
సో
సో మానసిక ఒత్తడం వచ్చే వాళ్ళకు మైండ్ క్రాష్ అవుతుంది.
ఇప్పుడు నేను వర్క్ చే
క్రాష్ అయితే ఏం పని చేసేదానికి అయ్యలేదు.
సో నేను పడుకున్న తర్వాత కూడా నాకు చిన్న సౌండ్, మా మదర్ ఫ్రిడ్జ్ సౌండ్ తీసినా కానీ చిన్న సాఫ్ట్ సౌండ్ వచ్చినా కానీ లేచి కూర్చున్నాను భయం. ఇలా
నైట్ అవర్స్ లో నకారాత్మక ఆలోచనలు వస్తుందా?
నిద్ర వచ్చిన ఏంటండి?
నకారాత్మక ఆలోచనలు వస్తుంటుందా నైటు?
నేను వర్క్ చేస్తుంటాను కదండి నైట్, అంటే ఇక్కడ థాట్స్ వస్తూనే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్.
థాట్స్ థాట్స్ వచ్చేటప్పుడు ఎట్లా పనిచేస్తారు?
ఏంటంటే ఇప్పుడు నేను వీడియో చూసి అలా థాట్స్ మధ్యలోనే ఇట్లా ఇట్లా ఆపేసి థాట్స్ ట్రై చేసి ట్రై చేసి ఆపేసి స్టాప్ చేసి ప్రెసెంట్ లోకి రావడానికి ట్రై చేసి వర్క్ చేస్తాను. ఆ టైం స్ట్రెస్ పెరుగుతుంది. అంటే ఒక- ఒక లూప్ నుంచి ఒక స్టేజ్ నుంచి ఇట్లా స్ట్రెస్ పెట్టి ఇట్లా కాన్సన్ట్రేషన్ చేస్తే
ఎప్పుడు భయం, భీతి, ఆతంకం ఉంది.
భయం అంటే ఇంత ప్రెషర్ వర్క్ లో ఇంత ప్రెషర్ వచ్చినా కూడా నాకు భయం స్టార్ట్ అవుతుంది, చెయ్యి వణుకుతుంది, సిపియు మౌస్ ఇట్లా షేక్ అవుతుంది.
సెక్స్ ఇంటెలిజెన్స్ ఎలాగుంది?
అంటే
సెక్స్ అర్జ్ ఎలాగుంది?
ఆ, లేదంటే ఆ, లైంగిక
Sex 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 S E X.
లేదండి లేదండి అసలు నిల్లు మాస్టర్బేషన్ అంటే మన వీడియో ఇప్పుడు ఏంటంటే యాంగ్జైటీ పెరిగినప్పుడు మాస్టర్బేషన్ అంటారు కదా, అది చేస్తున్నాను, తట్టుకోలేక డైలీ అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి ఇదానే జరిగిపోతుంది.
ఓసిడి అని చెప్పారు. ఓసిడి అంటే ఏమవుతుంది మీకు?
అదే అండి, ఆ జరిగిన సంఘటనల్ని రిపీట్ చేసుకుంటూ ఇట్లా ఆలోచించి ఆలోచించి చేసిన పని చేస్తూ అలా ఓసిడి అంటే చాలా రకాల ఓసిడీస్ ఉంటాయి. మేబీ నీట్నెస్ అనుకోవచ్చు, లేదంటే ఆ, ఇక ఏదో చేసిన పని చేసిన అనుకోవచ్చు. నాకేంటని చెప్పారంటే ఓసిడి, నీకు ఓసిడి కంపల్సరీ ఓసిడి ఉంది అని చెప్పారు. ఇంకొకరు నీకు ఓసిడి లేదు, ఏం లేదు, నీకు ఆ, మానసిక సమస్యలు ఉన్నాయని చెప్పారు. అంటే ఒక ఇరవై మంది డాక్టర్లు కలిసేవాడికి నాకు ఏది నమ్మాలో ఏది నమ్మద్దో ఒక నా మీద నాకు హోప్ వెళ్ళిపోయింది.
కాన్ఫిడెన్స్ లేదు, కాన్ఫిడెన్స్ పోయింది, నమ్మక పోయింది. ఏమీ బేజారు చేసుకోవద్దండి. ఇంకా చాలా వర్స్ట్ కండిషన్ ఉండేవాళ్ళు కూడా సరిపోయారు. You are going to become normal, don't worry. I'm going to I'm going to give you treatment, a natural treatment wherein all these uh, systems will be fine-tuned.
అదే అండి, అంటే
I am going to teach you how to improve the concentration, how to improve the memory, how to reach a thoughtless state. ఆలోచనలు రాకుండా ఉండే స్థితి ఎట్లా పోయేది, నకారాత్మక ఆలోచనలు స్టాప్ చేసేది ఎలాగా, కొత్త కొత్త మంచి థాట్స్ ఎట్లా వచ్చేది, పాత థాట్స్ అంతా బయట వదిలేది, మైండ్ రీప్రోగ్రామింగ్ టెక్నిక్.
డిప్రెషన్.
కాబట్టి మీరు ఏమి శ్వాసక్రియలు జరుగుతూ ఉంది, మానసిక ఒచ్చడ ఒత్తడం వచ్చిన వాళ్ళకి ఈ శ్వాసక్రియ ఎక్కువ తక్కువ పోతా ఉంటుంది, వస్తూ ఉంటుంది. దాన్ని కరెక్ట్ రెగ్యులేట్ చేసేది ఎలాగా,
నేను యోగా జాయిన్ అయ్యాను, యోగాకి వెళ్తున్నాను, మెడిటేషన్ చేస్తున్నాను.
అదంతా ఏమి చేసేదానికి అయ్యలేదు, ఏమి యోగం ఉపయోగం లేదు. మెడిటేషన్ మీ మీకు నేను సైంటిఫిక్ మెడిటేషన్ నేర్పిస్తాను. ఆధ్యాత్మ మెడిటేషన్ చేసి దానికి మీ చేతిలో అయ్యలేదు. ఆలోచనలు వచ్చేటప్పుడు కళ్ళు మూసుకొని కూర్చుకుంటే ఖండితంగా ఖండితంగా ఆలోచనలు ఎక్కుతుంది, తగ్గలేదు. ఇప్పుడు నేనేం మీకు సైంటిఫిక్ మెడిటేషన్ నేర్పిస్తానో అది బాగా ఉంటుంది. దాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే మీ మనసు ఆ ధ్యాన స్థితికి పోతుంది, ఆల్ఫా స్థితికి పోతుంది, ఆలోచనలు రాకుండా ఉండే స్థితికి పోతుంది, ఆనందం దొరుకుతుంది, మైండ్ కామ్ అవుతుంది. ఇది న్యాచురల్గా చేస్తే మాత్రం అయ్యేది, ఆధ్యాత్మం కాదు. నేను నేర్పించేది అంత సైంటిఫిక్ మెడిటేషన్. సో ఇది ఒక ప్యాకేజ్ వన్ వీక్. ఈ రోజు జస్ట్ ఇంట్రొడక్షన్ చేసే అందదా, one week daily regular one day one one hour ఆన్లైన్లో మీరు వస్తూ ఉంటే ఖండితంగా నేను ఏం నేర్పిస్తానో దాన్ని ప్రాక్టీస్ చేస్తే ఖండితంగా ఖండితంగా ఒక మండలం ఫార్టీ ఎయిట్ డేస్లో I'm giving you two hundred percent assurance you are going to come back normalcy, hundred percent sure.
Normal నా.